తెలుగు లోగిళ్లలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. గోదావరి జిల్లాలను తలదన్నేలా కృష్ణా జిల్లాలో కోడిపందాలు జరుగుతున్నాయి. విజయవాడ పరిసరాల్లో బరులు జన జాతరను తలపిస్తున్నాయి. కేసరిపల్లిలో జరుగుతున్న కోడిపందాలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కృష్ణా జిల్లాలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ మూడు రోజుల పాటు కూడా రైతులకు ఆ పశువుల అందాల పోటీలు కావచ్చు, లేకపోతే బల ప్రదర్శనలు కావచ్చు, ఇతర కోడి పందాలు కావచ్చు, ఇలా ఈ ప్రత్యేక బరులను ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఆ పందెం రాయుళ్ళు ఎందుకంటే మూడు నెలల నుంచి కూడా కోడి పందాలకు పందెం రాయుళ్ళు సిద్ధమవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి పండుగ నేపథ్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రత్యేక బరులను ఏర్పాటు చేసి కోడి పందాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి బరి దగ్గర ఉన్నాము. ఇప్పుడున్న క్రౌడ్ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ బరి మొత్తం కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ నిన్న ఉదయం నుంచి కూడా ప్రారంభమైన కోడి పందాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా జరుగుతున్నాయి ఈ సంక్రాంతి సంబరాలు?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మీరే వచ్చి మీరే మీ కెమెరాలో చూడండి. వాళ్ళ మూడో రోజు ఇక్కడ మన ముగ్గుల పోటీ కానీ నిన్న కానీ వాళ్ళ కానీ సంక్రాంతి సంబరాలు, కృష్ణ సంక్రాంతి సంబరాలు మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారి సహకారంతో ఇక్కడ మేము కేసరపల్లి గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఈ దాదాపు యాభై ఎకరాల ప్రాంగణం మనకి ఈ ప్రాంగణం ఇచ్చిన గోకరాజు గంగరాజు గారికి కూడా మీ ETV ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడు మీరు ఆ చివరి నుంచి చివరి చూడండి. మనం పిలిస్తే మనం, నేను రాజకీయ పార్టీగా చెబుతున్నాను, మనం ఏదైనా కార్యక్రమం పెట్టాలంటే ఒక పదివేల మందిని పోగు చేయాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కానీ ఈ కార్యక్రమం వచ్చేటప్పటికి మనం పిలిచినా పిలవకపోయినా పిలిచినా పిలవకపోయినా దాదాపు జనాలు, ఎందుకంటే ప్రజల అభీష్టం మేరకు కార్యక్రమాలు పనిచేయాలండి. ఎవరైనా కూడా ప్రజలు ఇది కోరుకుంటున్నారు. సో ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి మనం కూడా అదే పనిచేయాలి. మనం మనం మన తెలుగు సాంప్రదాయాలు, మన సంక్రాంతి సంబరాలు, మనం గత మన ప్రజలు కూడా రాష్ట్రం నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు. దేనికోసం? నేటివ్ ప్లేసులకి ఈ కార్యక్రమాలు చూడటం కోసమే. మన ఇళ్లలో ఎవరు ఏర్పాటు చేసుకోలేరు. ఇదివరకు మళ్ళీ ఇళ్లలో కోళ్ళు, ఆవులు, ముగ్గులు పోటీలు జరగట్లా. ఇలాంటి కార్యక్రమాల్లో ప్రజలంతా కూడా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు మన వెనక పక్క లేడీస్ని చూడండి, వాళ్ళు కూడా ఎంతమంది వచ్చారు. ఎందుకంటే ప్రజలు మనం ప్రజలు ఎటు ఎలా ఉంటే, ప్రజల ఇష్టం ఎలా ఉంటే అలా కార్యక్రమం నిర్వహించ కార్యక్రమం చేస్తున్నాం.